గౌరవనీయులు యువగళం రథసారథి నారా లోకేష్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా ఈ పంచగ్రామాల ప్రజల తరపున మీకు పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. అయ్యా, ఈ సింహాచలం పంచగ్రామాల దేవస్థాన భూ సమస్య అంటే ఇది ఒక్కరి సమస్య కాదు సార్. 1,20,000 కుటుంబాలు ఉన్నాయి సార్, లోకేష్ సార్. ఈ 1,20,000 కుటుంబాల తాలూకా ప్రజలు చాలా అష్టకష్టాలు పడుతున్నారు సార్. పిల్లలకు పెళ్లి చేసుకోలేకపోతున్నారు, పిల్లడికి ఒక ఉద్యోగం తెచ్చుకోలేకపోతున్నారు, చదివించుకోలేకపోతున్నారు సార్. ఇది స్వతంత్రం రాకముందు మన పెందుర్తి నియోజకవర్గంలో పెదగాడి గ్రామంలో ఆ ఠాణాలో శిస్తులు చెల్లించేవారు సార్. స్వతంత్రం వచ్చిన తర్వాత కట్నం మున్సిపులు వసూలు చేసేవారు సార్ పన్నులు. దేవస్థానం భూమి అయితే ఏ రోజైనా దేవస్థానం వాళ్ళు వచ్చి శిస్తు అడగని దాఖలాలు లేవు సార్ ఈ రోజు వరకు. నెక్స్ట్ ఏంటంటే మన ఇది రైతువారి 11A estate abolished act ప్రకారం 98 యాక్ట్ ప్రకారంగా ప్రైవేటు గవర్నమెంట్ భూములపై విచారణ నిర్వహించి ఈ 22A 22Aలో నిషేధిత ప్రాంతంగా గుర్తించారు. దాని నుంచి తొలగించాలని పంచగ్రామాల ప్రజల తరపున నేను సవినయంగా మీకు మనవి చేస్తున్నాను సార్. ఉండండి. నెక్స్ట్ ఈ మన ఈ 23 సంవత్సరాల నుంచి ఈ పంచగ్రామాలు పడుతున్న వేదనలు సార్ గౌరవనీయులు మా మాజీ శాసనసభ్యులు చెప్పారు, బండారు సత్యనారాయణమూర్తి గారు. ఇది మన 2004లో మన గవర్నమెంట్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు 2000 జనవరిలో 578 జీవో ఇవ్వడం జరిగింది సార్. దాని మీద మన 12,000 పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది సార్. రెగ్యులైజేషన్ చేసాం. తర్వాత వచ్చిన రాజశేఖర రెడ్డి గారు గవర్నమెంట్ గారు దాన్ని ఆపేయడం జరిగింది సార్. మళ్ళీ మన గవర్నమెంట్లో దీని మీద ఒక చట్టం మూచేసి ఆ ఒక కేబినెట్ ఆమోద ముద్ర తీసుకొని గవర్నర్ ఆమోద ముద్ర కూడా మనం వేయించడం జరిగింది సార్. ఈ లోపు వాళ్ళు కొన్ని కేసులు వేయడం వల్ల, ఎలక్షన్ రావడం వల్ల, ఎలక్షన్ కూడా రావడం వల్ల ఆగిపోయింది సార్. మేము ఈ పంచగ్రామాల తరపున సవినయంగా మీకు మనవి చేయింది ఏమనగా, మనకి అలాంటి జీవో 578 జీవో లాంటి మన గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఫస్ట్ జీవో అయినా ఇవ్వండి, పూర్తి హక్కులు ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ, పంచగ్రామాల ప్రజలందరికీ పూర్తిగా మా భూములు సార్ అయ్యి. ఈ రోజు ఇక్కడ ఉన్న ఎంతో మంది తల్లులు తండ్రులు ఉన్నారు, ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు, పెళ్లిళ్ళు చేసుకోలేకపోతున్నారు, చాలా కష్టాలు పడుతున్నారు సార్. వాళ్ళందరి వేదన విని మాకు పూర్తి పంచగ్రామాల ప్రజలకు పూర్తి న్యాయం చేకూరుస్తారని పంచగ్రామాల ప్రజల తరపున నేను మీకు అందరి సవినయంగా మనవి చేస్తున్నాను సార్.
అన్న ఒక్క నిమిషం. మీరు 578 జియో ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అంటే 2004 ముందలున్నప్పుడు ఇచ్చిన జియో. దాని తర్వాత మొన్న అంటే మూడోసారి ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు 229 జియో బాబు గారు ఇచ్చారు. ఇప్పుడు మీరు అడిగేది 578 అమలు చేయమంటున్నారు. ఇవ్వండి, అందుకే ఇది నాకు కొంచెం క్లారిటీ ఉండాలి కదా, చెప్పండి.
578 జీవో ఇచ్చి ఇప్పుడు మా స్థలంలో మేము నిర్మాణాలు చేసుకోవడానికైనా లేదు కూలి దాన్ని ఏమైనా రిపేర్లు చేసుకోవడానికైనా మరి పూర్తి హక్కులు ఉండాలి సార్.
కరెక్ట్ సార్. గురుగారు, నేను అడిగేది ఏంటంటే 578కి 229కి తేడా ఏంటో మీకు తెలుసా? నాకైతే తెలియదు. అంటే నేను చదవాలి జియో, నేను 229 చదివాను.
అయ్యా ఇది ఒక్కసారి సార్, సార్ లోకేష్ సార్, ఇప్పుడు 1977లో 27 గ్రామాలని ఎస్టేట్ గ్రామాలుగా గుర్తించడం జరిగింది సార్.
చెప్పండి.
ఎస్టేట్ గ్రామాలంటే ఎస్టేట్ అంటే రైతు వారి అండి ఒక్కండి ఇనాం అంటే
ఒక్క నిమిషం. గురుగారు ఒక్క నిమిషం. నేను అనేది ఏంటంటే 500, మీరు అడిగేది 578 జియో అమలు చేయాలని, నేనేమో 229 జియో అమలు చేస్తాను హామీ ఇచ్చా. ఈ రెండింటికి తేడా ఉందా అని అడుగుతున్నా.
ఏం లేదు సార్, ఏదైనా మాకు మీ పంచగ్రామాల తరపున మాకు అందరికీ ఆమోదయోగ్యమే సార్.
ఓకే ఓకే. అంటే నాకు ఎందుకంటే 578 జియో నేను చదవలేదు, 229 నేను చదివాను. సో తెలియని దాని గురించి నేను హామీ ఇవ్వకూడదు కదా, లేదంటే నేను పరదాలు కట్టుకుని మళ్ళీ తిరగాలి ఈ సైకో జగన్ లాగా. అట్లా కాదు, ఇచ్చిన మాట నిలబెట్టుకునే వ్యక్తిని నేను. శాసనసభ్యులు కూడా తెలుసు, నేను ఏనాడు వాళ్ళు తిప్పించుకోవాలి ఆఫీస్ చుట్టూ. అడగండి, పంచాయతీరాజ్ సంబంధం ఏమైనా ఉంటే, ఇష్యూ ఏమైనా ఉంటే మన బడ్జెట్ ఇయర్ అంటే ఏప్రిల్ 1 ముందర ఇచ్చేసేవాళ్ళం. అన్న మీరు ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీలో వర్క్స్ ఇచ్చేయండి, నేను బడ్జెట్ ఎలకేట్ చేసి మీకు జియోలు ఇష్యూ చేస్తాను, దయచేసి ఈ పని మీద మటుకు ఆఫీస్కి రావద్దు, మా సెక్షన్కి రావద్దని ఎప్పుడు తిప్పించుకున్నాడు కాదు. ఇన్ఫాక్ట్ జియోతో సహా వాట్సాప్ పంపించాడు. ఎందుకంటే మీరు ప్రజల్లో ఉండాలి, నా చుట్టూ మీరు తిరుగుతాం కాదు, మనందరం ప్రజల చుట్టూ తిరగాలి. అందుకే మన పార్టీ కానీ నా ఆలోచన కూడా ఏంటంటే చాలా స్పష్టంగా 229 జియో అమలు చేసే బాధ్యత మేము తీసుకుంటాము. Thank you.
Sir ఇంకొక చిన్న విషయం సార్, ఈరోజు ఈ పెందుర్తి నియోజకవర్గం ఎంతో కొంత అభివృద్ధిలో ఉన్నదంటే దానికి ప్రధాన కారకులు బండారు సత్యనారాయణమూర్తి గారు, గన్నబాబు గారు, పంచకర్ల రమేష్ బాబు గారు.
చెప్పండి
పార్టీలు పక్కన పెడితే మనం అంతా ఇప్పుడు మిత్రపక్షం. ఏంటి వీళ్ళ ఏంటి
గురుగారు, ఒక చిన్న సమస్య ఉంది గురుగారు, ఒక చిన్న సమస్య ఉందండి. మీరందరూ ఏమనుకోరు కదా, ఒక విషయం చెప్తే ఎవరు అపార్థం చేసుకోకూడదు. మనం తన్నే దున్నపోతు జోలికి వెళ్ళమండి, ఎందుకంటే అమ్మాయి తంతుందిరా బాబు అని. కానీ పాలిచ్చేవాకి పొద్దున్నే ఈ రోజున ఒక లీటర్ ఎక్కువ వచ్చు కదా అనుకుంటాం. అయినా కరెక్టే కదా? పాడి రైతులు ఉన్నారు కదా, కరెక్టే కదా? తన్నే దున్నపోతు వైకాపా ప్రభుత్వం, పాలిచ్చావు తెలుగుదేశం ప్రభుత్వం.
సో వింత ఈరోజు ఏంటంటే, నేను అయ్యన్న పాత్రుడు గారు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా చేశారు. దాని తర్వాత ప్రజల దయ వల్ల చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో నేను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా చేశాను. 25,000 కిలోమీటర్లు సీసీ రోడ్ వేసాం. అసలు అడగనోళ్ళు కూడా రోడ్లు వేసి పడేసాం. కానీ ఎక్కడైతే ఎక్కువ రోడ్లు వేసామో అక్కడ ఓట్లు పడలా. వింత. అదే ఇప్పుడు పాదయాత్ర చేస్తుంటే ఏ గ్రామం టచ్ చేసినా మీరు మాకు సంక్షేమ కార్యక్రమాలు చేయకపోయినా పర్వాలేదు, మా రోడ్లు బాగు చేయండి రా బాబు అంటున్నారు. చూడండి పరిస్థితి ఎలా అయిపోయిందో. సో మీకు ఏం డౌట్ అవసరంలా, మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ 229 జియో ఇన్ స్పిరిట్ అమలు చేస్తాం. ఈ సమస్యకి శాశ్వతమైన పరిష్కారం చూపించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది.